హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటి వరకు మన అంటే మన ఎస్విఎస్ ఛానల్ ని సపోర్ట్ చేసుకుంటూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you so much అండి. అండ్ అందరికీ హ్యాపీ వీకెండ్ ఆల్సో. వీకెండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు సాటర్డే, రేపు సండే. అండ్ మంచి ప్లానింగ్స్ చేసుకొని ఉండుంటారు వీకెండ్స్ లో. అండ్ ఈ వీక్ లోనే నెక్స్ట్ వీక్ మనకి క్రిస్మస్ కూడా ఉంది. సో అప్పుడు కూడా one or two days holidays ఉన్నాయి. ఈ టెన్ డేస్ అయితే ఆల్మోస్ట్ అందరు బిజీ బిజీగానే ఉంటుంటారు, ప్లానింగ్స్ చేసుకుంటూ ఉంటారు. And thirty first night plannings కూడా చేసుకొని ఉండుంటారు బిఫోరే. హోప్ఫుల్లీ హ్యాపీగా ఎంజాయ్గా ఈ టెన్ డేస్ ఈ ఇయర్ ఎండ్ చేద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూగా వాచ్ చేయండి. సో ఈ రోజు నేను ఏదై ఏం పెట్టానో ఏం చేశానో అనే దాని గురించి నేను బ్లాగ్ లో పెట్టాను అనమాట. సో కంటిన్యూగా వాచ్ చేయండి.
సో బాల్కనీలో ఇంతకు ముందు చెట్లన్నీ ఉండేటివి, అవన్నీ తీసి ముందుకు పెట్టాం కదా. సో ఇక్కడ ఒక పాట్ ఉంది, అందులో కొంచెం సాయిల్ ఉందన్నమాట, మట్టి ఉంది. అయితే ఇంట్లో నేను Onions తీసుకొని వస్తే అవి కొంచెం మొలకల్లాగా వచ్చాయండి. సరే ఎందుకులే వేస్ట్ చేయడము, ఎలాగో ఇలా సాయిల్ ఉంది కదా అని చెప్పేసి ఇందులో వెట్ చేసి ఇలా పెట్టానన్నమాట. చిన్న చిన్న మొలకలు వచ్చాయి, అవి ఇలా పెరిగాయి అన్నమాట. ఇంకొక త్రీ are four ఉన్నాయి కదా, అవి కూడా మంచిగా వచ్చేస్తే సో కట్ చేసి నేను టమాటో ఉల్లి ఆకు కానీ ఈ స్ప్రింగ్ Onians దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు కదా. సో నేను అది యూస్ చేస్తాను, కట్ చేసినప్పుడు డెఫినెట్గా చూపిస్తాను. సో ఒకటి రివర్స్గా కూడా ఉన్నది. జస్ట్ ఉట్టిగానే పెట్టానండి నేను, అంటే సో ఇలా పెట్టుంచాను అనమాట. అవి అన్నీ మంచిగా మొలకలు వచ్చేస్తున్నాయి, స్ప్రింగ్ Onians పెరిగాయి.
ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ పులిహోర చేసుకుందామని అనిపించిందండి. చాలా డేస్ అయింది. అండ్ టెన్ డేస్ నుంచి నాకు కొంచెం కోల్డ్ కాఫ్ అంతా వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది కదా. సో ఏదైనా తినాలనిపించింది అనమాట ఇలా డిఫరెంట్గా. సో అందుకోసమని నిమ్మకాయ పులిహోర తినాలనిపించింది, దానికోసమని నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అన్నం వేడిగా ఉన్నప్పుడు నిమ్మకాయ పిండితే అది ఆ పులుపు అనేది అన్నంకి పట్టదండి. సో అందుకోసం అని చెప్పేసి నేను అన్నం చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ కుక్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇదేంటి అని అంటే ఇంకా చల్లారిన తర్వాత మనం నిమ్మకాయ జ్యూస్ ఏదైతే ఉంటుందో ఆ రసము అండ్ కొంచెం సాల్ట్ కలుపుకుంటే సో అప్పుడు పడుతుందనమాట. కొద్దిసేపు ఇది చల్లారి పెట్టుకుందాము. సో నేను ఇక్కడ అన్నం అంతా ఒక వెడల్పు బేషన్లోకి తీసుకుంటున్నాను, ఈజీగా మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి.
ఇక్కడ వచ్చేసి నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. మంచి మీడియం సైజు పెద్దగానే ఉన్నాయి ఇవి. సో పుల్లుగా కూడా ఉన్నాయి, ఎందుకంటే రెగ్యులర్గా మార్నింగ్ మేము కొంచెం లుక్ వామ్ వాటర్లో నిమ్మకాయ పిండుకొని తాగుతాం కాబట్టి సో రెగ్యులర్ మాకు అవైలబుల్గానే ఉంటాయి ఎప్పుడు ఇంట్లో. ఇక్కడ వచ్చేసి నేను నిమ్మకాయలు పిండేసాను అనమాట. సో జ్యూస్ తీసేసుకున్నాను సపరేట్గా ఒక బౌల్లోకి. అండ్ అన్నం చల్లారేలోపు పోపుని ప్రిపేర్ చేసేసుకుందాము అని చెప్పేసి చిన్న ప్యాన్ పెట్టేశాను. దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను. టూ are three పడుతుంది. సో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. అది మీరు ప్రిపేర్ చేసేటప్పుడు క్వాంటిటీని చెక్ చేసుకొని వేసుకుంటే తెలుస్తుందండి. కొంచెం కొంతమందికి ఆయిల్ ఆయిల్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది డ్రైగా ఉంటే ఇష్టపడతారు కదా. సో అందుకోసమని అండ్ మీరు చెక్ చేసుకొని వేసుకోండి. అండ్ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను పోపు గింజలు వన్ బై వన్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఏమేమి యాడ్ చేసుకుంటున్నాను అనేది. నెక్స్ట్ పల్లీలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి శనగపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇవేంటి అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత సో మనకి పండ్లకు క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటాయి కదా, అలా ఇష్టం అన్నమాట. అండ్ ఒక త్రీ ఎండుమిర్చి వేసుకున్నాను. ఇందులో నిమ్మకాయ పులిహోరలో ఏంటంటే పచ్చిమిర్చి ఇంపార్టెంట్ అండి. ఇవి కొంచెం కారం తక్కువగానే ఉన్నాయి, అందుకోసమని నేను కొన్ని క్వాంటిటీ ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఒకసారి మనం గరిటెతో మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి, ఎందుకంటే పోపు మాడకుండా ఉంటుంది అండ్ మొత్తం కలుస్తాయి కదా. సో మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను మళ్ళీ కరివేపాకు అవి వేస్తాను అనమాట. పోపులోనే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ డైజెషన్ కూడా ఉంటుంది కదా. సో ఇక్కడ ఏంటి అంటే నేను పసుపు వేసేసుకుంటున్నాను. మనం అన్నం మిక్స్ చేసుకునేటప్పుడు అందులో కూడా వేసుకుంటాము. సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసేసుకుంటాము. అండ్ దాని తర్వాత ఇందులో పోపులో కూడా నేను వేసేస్తాను అనమాట.
సో ఇది కొంచెం పల్లీలు, శనగలు, శనగపప్పు అవన్నీ కూడా వేగేంత వరకు సిమ్లో పెట్టేసుకొని పోపు వేయించుకోవాలి. ఇప్పుడు మనము చల్లార్చిన అన్నం ఉన్నది కదండి, సో అందులో సాల్ట్, ఇంతకుముందు చెప్పినట్టుగా పసుపు అవన్నీ కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అండ్ నేను లెమన్ జ్యూస్ కూడా ఇక్కడ మిక్స్ చేసేస్తున్నాను. అన్నం అంతా చల్లారిన తర్వాత నేను ఇది మిక్స్ చేసేసుకుంటున్నానండి. మనం వీలైతే హ్యాండ్ వాష్ చేసేసుకొని నీట్గా హ్యాండ్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, గరిటెతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. సో నాకేంటంటే హ్యాండ్తో మిక్స్ చేస్తే మొత్తం అన్నంకి పట్టేస్తుంది అని చెప్పేసి హ్యాండ్తోనే మిక్స్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఎక్కడైనా అంటే ముద్దలు ముద్దలుగా అన్నం ఉన్నా కూడా సో మంచిగా నీట్గా వాటిని కలుపుకుంటూ ఉండొచ్చు కదా అని చెప్పేసి నేను హ్యాండ్తో మిక్స్ చేసేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు గరిటెతో మిక్స్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పోపును కూడా యాడ్ చేసేస్తున్నానండి. అది వేడిగా ఉంది అని చెప్పేసి నేను గరిటెతో మిక్స్ చేసేస్తున్నాను. సో పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంది, ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అండ్ లంచ్ బాక్సెస్లో కూడా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా పెడితే తింటారు వాళ్ళు కూడా. రెగ్యులర్గా మనం కర్రీస్ ఏవో ఒకటి మిక్స్ చేసి పంపిస్తూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఇది కూడా ఇలా కూడా నిమ్మకాయ పులిహోర, ఇలా చింతపండు పులిహోర ఏదో ఒకటి మనము డిఫరెంట్ డిఫరెంట్గా పంపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా టేస్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది, మంచిగా తింటారనమాట. బాక్స్ అంతా ఫినిష్ చేసుకొని వస్తారు. మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరం పులిహోర ఇష్టంగా తింటామండి. మీలో ఎంతమందికి నిమ్మకాయ పులిహోర ఇష్టము అండ్ చింతపండు పులిహోర ఇష్టము? టెంపుల్స్కి వెళ్ళినప్పుడైతే కంపల్సరీగా చింతపండు పులిహోరనే ఉంటుంది కాబట్టి అక్కడ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఆ ప్రసాదం అయితే తీసుకొచ్చుకుంటాము మేము. సో ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇష్టమున్న వాళ్ళు ఇందులో ఏవైనా పికిల్స్ పెట్టుకొని కూడా తినొచ్చు.
చూడండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది అండ్ మంచిగా టేస్టీగా కూడా ఉంది. మిరియాలు మిరియాలు కూడా వేసుకోవచ్చండి పోపులో, కానీ మిరియాలు వేస్తే పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారు తినడానికి, అవన్నీ తీసేసి పక్కకు పెట్టేసి తింటారు. సో ఎందుకులే వేయడం అని చెప్పేసి నేను వేయలేదనమాట. Thank you so much for watching. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.